హన్వాడ మండలంలో ప్రభుత్వ కార్యాలయమైనటువంటి ఎంపీడీఓ గారి కార్యాలయంలో ఎంపీపీ ఛాంబర్లో టీఆర్ఎస్ పార్టీ లీడర్లను పిలుచుకొని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో మా నాయకులు సురేందర్ రెడ్డి అన్న గారి మీద, ఎన్పి వెంకటేష్ అన్న గారి మీద, వినోద్ అన్న గారి మీద వాళ్ళ వాళ్ళ విమర్శలు గుప్పించడం జరిగింది. విమర్శలు ఎందుకు వచ్చినాయి? మా నాయకులు ఏం చేసిండ్రు? మీరు చేసిన తప్పులని, అక్రమ కేసులని మొన్న పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి సురేందర్ అన్న గారు ఒక సెల్ ఓపెన్ చేసి బాధితులకు న్యాయం చేసేటట్ల మేము వాళ్ళ వినతులు స్వీకరించి తగిన వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. దీంట్లో మా మిత్రులు మండల టీఆర్ఎస్ నాయకులు నీవు ఈ మండలోడో కాదు, ఈ మామనారోడో కాదు అని మాట్లాడుతున్నారు. నేను టీఆర్ఎస్ నాయకులకు ఒక సవాల్ చెప్తున్నా. మీరు మా మా లే మా నాయకుడైనటువంటి ఎంఎస్ఆర్ గారు బర్త్ సర్టిఫికేట్ తీసుకొస్తాము, బండమీన్పల్లికి రండి. మరి మామనార్ భగీరథ కాలంలో ఇల్లు ఉంది. ఇంతకుముందు జెడ్పీటీసీగా నాయకత్వం వహించిన ఈ హన్వాడ మండలంలో ఆయన ఐదేళ్ళు అందరికీ సేవ చేయడం జరిగింది. మీ నాయకుడైన మీ లీడర్ మాజీ మినిస్టర్ రాకముందు సురేందర్ అన్న గారు హన్వాడలో ప్రతి ఒక్క ఊరికి ఎంతో ఆయనకు తోచిన సాయం, రాజకీయ నాయకుడు రాజకీయంగా ప్రజలకు సేవ చేసుకునే మానవతా దృక్పథంతో కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని సేవ కార్యక్రమాలు చేసిండు. అవి ఇప్పటి కళ్ళ కట్టేట్లు మీరు చూపిస్తాం. మీరు కేసీఆర్ గారి పథకంలో కంటి వెలుగు కార్యక్రమంలో పాల్గొనేటారు, మీ కండ్లు ఉన్నో లేవో మరి అద్దాలు ఇప్పిస్తాం, పోయి చెక్ చేసుకుందాం రావాలని నేను కోరుతున్నా. మరి ఇంకో నాయకుడు మాట్లాడిండు, జమ్లయ్య గారు. జమ్లయ్య గారు, మీరు రాజకీయంగా ఎదుర్కోవాలంటే రాజకీయమే మాట్లాడాలి. ఎంపీపీ గారి ఛాంబర్లో కూర్చొని ఒక అధికారికంగా ఉన్న అధికారికి ఎంపీపీ గారికి ఏముంటుందంటే, ఎంపీపీ గారు ఎంపీడీఓ గారిని కానీ ప్రభుత్వ అధికారిని పిలుచుకొని ప్రెస్ మీట్ పెట్టొచ్చి ఏమన్నా అధికార ప్రజల గురించి మాట్లాడే రైట్స్ ఉంటాయి. కానీ అది ఎంపీపీ కార్యాలయమా లేకుంటేనంటే టీఆర్ఎస్ పార్టీ అడ్డానా అని నేను పత్రికా విలేకరుల సమావేశం ప్ర ప్రశ్నిస్తున్నాను. మిత్రుడు అయినటువంటి శేఖర్ అన్న కానీ మరి రమణారెడ్డి గారు కానీ ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి పాత వీడియోలు ఉన్నాయి, మరి నిన్న మాట్లాడినాం, ఈరోజు మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నా, మతి భ్రమించింది అంటారు. వాళ్ళకు మతి భ్రమించింది. సురేందర్ అన్న గారు ఆనాడు ఎమ్మెల్యేగా కొత్తగా పోటీ చేయాలనుకున్న ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ గారి కంటే ముందే సురేంద్ర సురేందర్ అన్న గారు హన్వాడ మండలంలో తిరిగి రాజకీయంగా యువతను మేల్కొల్పాలి, మండలాన్ని అభివృద్ధి దిశగా పయనం చేయాలి అనే ఆలోచన ఆయన మైండ్లో పెట్టుకొని హన్వాడని ఎంతో ఫస్ట్ హన్వాడకు వచ్చి ఆయన రాజకీయ జీవితం ప్రారంభించడం జరిగింది. దూరమోడైనా మామనార్ బిడ్డ అనుకొని హన్వాడ మండల ప్రజలు ఆదరించి ప్రేమగా చూసుకునే ఎంఎస్ఆర్ని ఇవాళ ఏం మాట్లాడుతున్నారో వీళ్ళంటే, మన నాగర్ కర్నూలు డిస్టిక్ అంటని అంటున్నారు. నాగర్ కర్నూలు డిస్టిక్ అని నీకు ఎవరు చెప్పిండ్రు? మీ నాయకుడు డేటా తీసుకొద్దాం, మా నాయకుడు డేటా తీసుకొస్తాం, మీరు రండి. ఫస్ట్ ఏడవ హన్వాడ చెరువు కట్ట మీద కూర్చుందాం, ఎవరు తప్పు మాట్లాడతారో ఆ చెరువుల వరకు రావాలి, అక్కడనే ఉండాలి, ఆడ మాట్లాడుకుందాం. మీరు ఆ సవాల్కు సిద్ధమైతే ఈ సవాల్ నేను విసురుతున్నా ఇక్కడికి నుంచి. అదేవిధంగా రమణారెడ్డి గారు టీఆర్ టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎలక్షన్లో కూడా ఘోరాతి ఘోరమైన మాటలు మాట్లాడడం జరిగింది. రమణారెడ్డి గారికి నేను ఒక సూచన చేస్తున్నా, హెచ్చరిక జారీ చేస్తున్నా. మీరు ఏమన్నా మాట్లాడాలనుకుంటే ప్రెస్ మీట్ల ముందరనో ప్రజల ముందరనో కాదు, రండి పార్టీ ఆఫీస్ కాడ కూర్చుందామా, లేకుంటే హన్వాడ నడుబొడ్డునో కూర్చొని మాట్లాడుకుందాం. మీరు అరే తురే అని ఏకవచనం మాటలు మాట్లాడినారు, కానీ మా నాయకుడు మాకు ఒక్క ఛాన్స్ ఇస్తే బిడ్డ నేను మండలం కూడా లేకుండా చేస్తాం. నువ్వు రాజకీయంగా ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, కానీ ఎవరిని ఏకవచనంగా మాట్లాడడం ఇది సబబు కాదు. దయచేసి మీరు గమనించాలి. ఎన్పి వెంకటేష్ అన్న కూడా మొన్న ఏం మాట్లాడిండు ప్రెస్ మీట్లో మామనార్లో మా పార్టీ కార్యాలయంలో అంటే, శ్రీనివాస్ గౌడ్ అభివృద్ధి ఆగిపోలేదు, అరాచకం ఆగిపోయి అరాచకం ఆగిపోయిందని చెప్పిండు. కానీ మీరు ఏదో అభివృద్ధి ఆగిపోయింది, ఏంది మీరు చేసిన అభివృద్ధి చెప్పండి. హన్వాడ మండలంలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినా రండి మాట్లాడదాం. ఉద్యోగాలు వచ్చినవే, లేకుంటే భూములు ఎంతమందికి ఇచ్చినావు, ఇండ్లు ఎంతమందికి ఇచ్చినావు, నువ్వు చేసిన అభివృద్ధి ఏందో రండి. మీరు హన్వాడకు వస్తే ప్రజలు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, భూములు గుంజుకుంటామని చెప్పి తగిన గుణపాఠం చెప్పి హన్వాడలో మీరు ఓట్ బ్యాంకును ఎంత చేసినా కూడా మీ టీఆర్ఎస్ నాయకులు ఏం చేయలేకపోయినారు, మా కాంగ్రెస్కే లీడ్ ఇచ్చింది. అంటే అభివృద్ధి కాంగ్రెస్ చేస్తారని భావించి ప్రజలు భావించుకున్నారు, కానీ మీరేమో మేము అభివృద్ధి చేస్తాం, మా అభివృద్ధి ఆగిపోయింది, మీ అభివృద్ధి పేరుతోటి మా స్థానికంగా ఉన్న లీడర్ అని. స్థానిక పంచాయతీ ఎవరండి? ఏమన్నా పాకిస్తాన్ వాళ్ళ? మన జిల్లా వాసి, మన జిల్లాలో పుట్టిన బిడ్డ హన్వాడకు వచ్చి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ఉన్నాడు ఎంఎస్ఆర్. కానీ మీరు వ్యక్తిగతంగా తీసుకొని ఇది కాదే కాదు, నువ్వు వీడికి రానే రాకు, నువ్వెవరు రాకుండడానికి? మీ నాయకుడు శ్రీనివాస్ గౌడ్ కంటే ముందు ఆయన జెడ్పీటీసీ గెలిచిండు, ఆయన పెట్టిన భిక్ష అంట. మేము శ్రీనివాస్ గౌడ్ గారు మా సురేంద్ర ఇంటికాడికి వచ్చినప్పుడు అమ్మ మా మాజీ జెడ్పీసీ అమ్మ నారాయణమ్మ గారి దగ్గరికి వచ్చి గద పట్టి అడుకోవడం జరిగిందండి. ఏమని, అమ్మ నిన్ను పెద్ద కొడుకుని సురేందర్ని నా సొంత తమ్ములాగా చూసుకుంటా అన్నాడు. పెద్ద కొడుకు ఎవరైనా తమ్ముని నిలగొడతాడా? ఇంటికి పెద్దోడై కుటుంబానికి నీడ లేకుండా ఉండాలి, కానీ ఇంట్లో ఉన్న తమ్ముని నిలగొట్టినాడు. ఇంకా ఆయన అన్న మామనార్కి సొంతం, ఆయన మామనార్లో పుట్టిన బిడ్డ. అందరు మామనార్లో పుట్టినోళ్ళే, అందరు మామనార్లో తిన్న అందరు హన్వాడ ఉండ ఉండేటోళ్ళమే. కానీ మీరు ఒక్కరినే టార్గెట్ చేస్తూ హన్వాడ మండలానికి ఉన్న మనమంతా ప్రేమగా కలిసిపోయే లీడర్లం కాబట్టి మీరు దయచేసి గమనించాలి. మరొకసారి నేను హెచ్చరిస్తున్నా, మీరు ఇలాంటి చిల్లర బొల్లర మాటలు మానుకొని ఎంపీడీఓ గారు కూడా ఇంతకుముందు మేము ఫోన్ చేయడం జరిగింది. ఆ మీరు సార్ మీది పార్టీ ఆఫీసా లేకుండా అంటే ఎంపీడీఓ కార్యాలయం అని అడిగితే నేను దాని మీద చర్య తీసుకుంటానని చెప్పిండు. చర్య తీసుకుంటాడు తీసుకోవడం మేమంతా మేమందరం కలిసి ఈ పార్టీ కార్యక్రమాలను ఎంపీడీఓ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టినందుకు మేము కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా కాంప్లీట్ చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నా. మరి జమలన్న, మీరు మేము హన్వాడ మండలం మీ నాయకుడు ఏదో ప్రెస్ మీట్ పెట్టు, ఎవరినో కొట్టు, ఎవరినో తిట్టు అని చెప్తే మీరు దయచేసి ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడితే మన దగ్గర ఉన్న స్నేహ సంబంధాలు విడిపోయి శత్రుత్వం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు గమనించాలి. మీరు అందరితో కలుపుకోమండి, మేము కలుపుకో మా మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండు, మీరు పార్టీలకు అతీతంగా మేము అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మనమందరం కలిసి పని చేసుకుందాం, కలిసి పని చేయాలని చెప్పిండు. కానీ మేము ఏదో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మంచి చెప్పిండు, ఎమ్మెల్యే గారికి తెలుసు మీరు ఎవరంటే ఏందనేది. మీరు ప్రెస్ మీట్లో మాట్లాడతారు, మీ మీ నాయకుడు చెప్తే ప్రెస్ మీట్లో అడ్డగోలుగా ఏదంటే ఏదే మాట్లాడతారు. మా నాయకులు అట్లా చెప్పలే. మీరు ప్రెస్ మీట్లో కూడా పద్ధతిగా మీకు నచ్చింది మాట్లాడుకోమని మాకు స్వేచ్ఛ ఉంది. కానీ మీరు మాత్రం ఇంకొకరు చెప్తే ప్రెస్ మీట్ పెడతారు, ఇంకొకరు చెప్తే మూసుకొని కూర్చుంటారు. ఇది సంస్కృతి. ఇట్లనే మనం ఏదో ఫ్యాక్షనిస్ట్ రాజకీయాలు వద్దు. మహబూబ్నగర్ల ఎమ్మెల్యే గారి దృష్టి కానీ, ఎన్పి వెంకటేశ్వర్ల దృష్టి కానీ, సురేంద్రనాథ్ దృష్టి కానీ అందరు ప్రేమాభిమానాలతో హాయిగా బతకాలనే వాళ్ళ నిర్ణయం. కానీ మీరేమో ఇదేదో మేము చేస్తాం, ఇక మీ నీ రానియం, నువ్వు ఎవరు రానియనికి రానియకుండా ఇదేమో నీ అడ్డనా? హన్వాడ అంటే అందరికి ప్రేమగా చూసుకునేటోళ్ళు, పలానా పక్క రోడ్ వచ్చినా కూడా మంచిగా ప్రేమతోటి పెట్టి పంపించేటోళ్ళు. దయచేసి నేను ఈ రోజుతో చెప్తున్నా మా మా టీఆర్ఎస్ నాయకులకు, మండల మిత్రులకు, మీరు ఇలాంటి దుశ్చర్యలకు ఎవరినో చూసుకొని మీ ఆటలు సాగవు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, ప్రజలకు ఆరు గ్యారంటీలు ఎట్లా నెరవేర్చాలి, ఏం చేయాలి? మా ముఖ్యమంత్రి గారు మా మహబూబ్నగర్ జిల్లా వాసి కాబట్టి వీళ్ళకు కూడా పార్టీలో ఉన్న వాళ్ళకు పార్టీలో అతీతంగా అభివృద్ధి చేయాలని ఉంది. కానీ ఎవరి మీద ఒక్కరినో టార్గెట్ చేసి మాట్లాడేది సంస్కృతి కరెక్ట్ కాదు. ఆరు గ్యారంటీల మీద అందరికీ ఆ ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందరికీ అందుతాయి. డాటా డాటా ఎంట్రీ చేస్తుంటారు, అయిపోయిన వెంబడే మళ్ళీ ఇంటికి ఊర్లోకి వచ్చి ఇంట్లోకి వచ్చి సర్వేలు చేసుకొని ఖచ్చితంగా వాళ్ళకు తగిన న్యాయం జరుగుతుందని తెలుసుకుంటూ మరొక్కసారి టీఆర్ఎస్ నాయకులకు, ఎంపీపీ గారికి, అసలు ఎంపీపీ గారు హన్వాడ మండల టీఆర్ఎస్ కార్యకర్తలు పిలుచుకొని ఎంపీపీ ఛాంబర్లో మండల ఆఫీస్లో పెట్టడం మరి ఆయనకు తెలుసా తెలియదు, మరి లేకుంటే మేమన్నా నేర్పుతాం. అందులో మళ్ళీ మాకు మాకు మాజీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పీపీ చేసిన నాయకుడు ఉన్నాడు కరుణాకర్ గౌర్ గారు, మరి మాజీ అధ్యక్షుడు, ఆయన పార్టీ అధ్యక్షుడు. ఒక ఆయనకి మాకు మేము ఏమనుకుంటున్నాం, ఆయన గొప్ప విలువలు తెలుసు అనుకున్నాం. ఒక లాయర్ హోదాలో ఉండి తీసుకుపోయి ఎంపీపీ ఛాంబర్లో ప్రెస్ మీట్ పెడతారా? అదేవిధంగా మున్మక్షంలో ఒకసారి వచ్చి ఆ గ్రామ పంచాయతీలో టీఆర్ఎస్ కమిటీ వేసిండ్రు. నేను ఆ రోజు కూడా ఎంపీఓ గారికి, వెంకటరెడ్డి సార్ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది రెండోసారి అయింది. ఈసారి ఖచ్చితంగా తీసుకుపోయి మేము కంప్లైంట్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తాం, వాళ్ళ మీద చర్యలు తీసుకున్నంత వరకు వదలము. ఇంకొకసారి మా నాయకులను సురేంద్ర అన్న గారిని కానీ, వెంకటేశ్వర గారిని గారిని, వినోదన్న గారిని ఎక్కడ ఎక్కడ ఏం మాట్లాడినా కూడా మేము కూడా ఖండిస్తున్నాం బిడ్డలలో. మీరు కూడా ఇక మేము ఎందుకంటే ఉన్నాం, ఏదో ప్రేమ మాత్రం అందరు కల్ కలిసి ఉండాలనుకున్నాం. మీ నోటికి వచ్చింది మాట్లాడితే మేము కూడా ఊరుకున్నాం. ఆయన గాజులు పెట్టుకున్నా, గాజులు గాజులు నువ్వు పెట్టుకుంటే మాకెందుకు, నువ్వు రాళ్ళు కట్టుకుంటే మాకెందుకు, నీ గాజులు పెట్టుకోమని మేము అంటున్నామా? లేకుంటే కొట్టుకుంటేనే గాజులు పెట్టుకున్నట్లా? ఎట్లా కొట్టుకుందామంటే చెప్పు, కొట్టుకుందాం వెనుక మా వెనక చూడు ఎంత టీం ఉందో. అది కాదు కదా.
సమస్య ఏమున్నా మనం కూర్చొని మాట్లాడాలి, లేకుంటే మీరు వచ్చి మా ఎమ్మెల్యే గారికి ఏమన్నా ఉంటే మీరు కంప్లైంట్ ఇవ్వండి, సార్ మాకు ఇది కావాలి, వినతి పత్రం ఏంటి కంప్లైంట్ ఇవ్వండి. కానీ ఇక నువ్వు రాకు బిడ్డ, మా ఎమ్మెల్యే మాకు చెప్పిండు. ఏం చెప్పిండు ఎమ్మెల్యే? మీ ఎమ్మెల్యే ఇట్లా కొట్లాడమని చెప్పిండా? మీరున్నప్పుడు ఎన్ని కేసులోనే ఎస్ఐ గారిని అడుగుదాం పండి, ఎంపీడీఓ గారిని అడుగుదాం పండి, ఎంత ఇబ్బందులు పడ్డారో ప్రజలు. ఈనాడు అందరికి వచ్చి అందరు హాయిగా ఉండమని మా ఎమ్మెల్యే నినాదం ఏంటంటే అందరు హాయిగా ఉండాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలని చెప్పిండు. కానీ ఇట్లా మధ్య ఇట్లా వర్గాలు విభజించి కొట్లాడమని చెప్పలేదు. మీ ఎమ్మెల్యే గారు ఏమైనా చెప్పింటే, మీ మాజీ మంత్రి గారు ఏమైనా చెప్పింటే దయచేసి వెనక్కి తీసుకోండి. వెనక్కి తీసుకొని మీరు అందరితో కలిసిపోయేటట్టు ఉండండి. మేము కల్ కలుపుకొని పోయే గుణం మాది, మాకు కలుపుకునేంత మాది. కాంగ్రెస్ పార్టీ విశాలమైన సముద్రం లాంటి పా పార్టీ మాది. దాంట్లో ఎవరు వచ్చినా మేము అందరికీ హాయిగా కూర్చోబెడతాం, మర్యాద ఇచ్చి భోజనం చేపించి కూర్చోబెడతాం. కానీ మీరు ఆ మాటలు ఈ మాటలు మాట్లాడి ఆయన ఎవరు ఈయన ఎవరు అని మాట్లాడితే, ఇంకొకసారి చెప్తున్నా, టీఆర్ఎస్ నాయకులు హన్వాడ మండలాలకు మళ్ళా మా నాయకుల జోలికి వచ్చి కానీ మీరు నోరు తెరిచి అదుపులో లేకుండా మాట్లాడితే బాగుండదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మా కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ సమస్య ఏంటంటే బీఆర్ఎస్ నాయకులు మా కాంగ్రెస్ నాయకుల మీద విమర్శలు చేసడము, మరి జనాలు అంతా తీర్పు ఇయ్యంగా కూడా వాళ్ళకు ఇంకా ఓర్వలేకపోతున్నారా, ఏం చేస్తున్నారని పది సంవత్సరాలు వాళ్ళకు అవకాశం ఇస్తే కూడా ఆ అవకాశాన్ని నెరవేర్చలేరని జనాలు తీర్పు ఇచ్చినాక కూడా దాన్ని ఇంకా కులిపోయినట్లు ఎవరినంటే ఎవరిని ఎట్లా అంటే ఎట్లా అడ్డదోలిగా మాట్లాడడం ఇది సైన్స్, అది మంచి పద్ధతి కాదు. వాళ్ళు కూడా మా పార్టీలోనే ఉన్నోళ్ళు, వాళ్ళు కూడా అదే ధృవించిన వాళ్ళని ఫస్ట్ వాళ్ళే కదా అప్పుడు ఎవరని ఓట్లేసి జడ్పీటీసీగా గుర్తించుకున్నారో మరి వాళ్ళకే ఆ తెలివి ఉండి మాట్లాడగాలి. కానీ మమ్మల్ని అడిగితే మేము ఏం సమాధానం చెప్తాం? ఎక్కడున్నారని ఫస్ట్ ఎవరు గుర్తించారు, ఎవరు తెచ్చిండ్రు, ఎవరు నిలబెట్టారు అని వాళ్ళకే అది ఫస్ట్ ఆప్షన్ వాళ్ళకే ఇస్తున్నాం కనుక వాళ్ళే మరి ఎందుకు నిలబెట్టుకున్నారు, ఇప్పుడు ఎందుకు మా పార్టీలోకి వస్తేనేమో చెడ్డోళ్ళు, వాళ్ళ పార్టీలు ఉంటేనేమో మంచోళ్ళు అనేది వాళ్ళకు తెలియదే. అది మరి ఎవరికి తెలుసు అనేది మాకు కూడా ఏం తెలియదు, వాళ్ళకే తెలుసు ఎట్లకెళ్ళి తెచ్చిండ్రు మరి ఏం చేసిండ్రు అనేది. అప్పుడు వాళ్ళ పార్టీలు ఉంటేనేమో బుద్ధిమంతులు ఉంటారు, మా పార్టీలకు వస్తేనే మంచి వాళ్ళు కాదా అనేది వాళ్ళు మాట్లాడే మాటలకు మేము తగిన జవాబు చెప్తాం. కానీ ఇంకా అంతా మా మండలే, మామే అన్నదమ్ములాగా కలిసి ఉండేటోళ్ళము. మంచి పద్ధతిగా మాట్లాడాలి, మంచిగా గౌరవించాలి. మాకు మా ప్రభుత్వానికి మాకు అంతా గుర్తించి జనాలు వాళ్ళని చూసిండ్రు, మమ్మల్ని చూడాలి, మాకు టైం ఇవ్వాలి. టూ ఇయర్స్ వరకు వాళ్ళు నోరెత్తి మాట్లాడకుంటే చాలా మంచి అవకాశాలు ఉంటాయి, మేము కూడా మంచిగా గౌరవిస్తాం అన్నలాగా. ఎందుకంటే ప్రభుత్వం అంతా దివాళ చేసిన ప్రభుత్వాన్ని మేము మా ప్రభుత్వం, మా పిసిసి రేవంత్ రెడ్డి గారు, మా సీఎం గారు ఆదేశాల మేరకు అన్ని ఆరు గ్యారెంటీలు కానీ మేము ఇచ్చిన మంచి పథకాలన్నీ అమలు చేసే వరకు లోపిక పట్టి వంద రోజులు అన్న ముప్పై ఐదు రోజులు కాకముందే మొత్తుకుంటే అది పిచ్చి కుక్క ఇట్లా కరిచి మొత్తుకున్నట్లు అవుతుంది మా బాధ. ఎందుకంటే ఆ పిచ్చి కుక్కలు కరిచిన వాళ్ళు వచ్చి రోడ్డు పొడిచి పోతే మొరుగుతుంటే మరి వాళ్ళకు జనాలు కూడా వీళ్ళు పిచ్చోళ్ళు అనుకొని పూర ఎవరు నమ్మకుండా అవుతారు. వచ్చే ఎలక్షన్లు అసలు దగ్గర కూడా నమ్మనీయరు అనేది వాళ్ళు గుర్తించుకోవాలి. అది చూసి ఇక్కడ మా మాజీ జడ్పీటీసీ గారి కుమార్ని ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ పరిస్థితి, ఎందుకు వచ్చిండు అడ్డ అనేది, అది ఎక్కడ అడ్డ అనేది ఎవరు గుర్తిస్తారు అంటే పార్టీ గుర్తిస్తుంది. ఎవరు గుర్తిస్తారు అనేది పార్టీ గుర్తించింది. ఆ రోజు వాళ్ళ పార్టీ గుర్తించినప్పుడు వాళ్ళకైంది, ఈరోజు మా పార్టీ గుర్తిస్తే మా లీడర్ అవుతాడు. ఆ పార్టీ గుర్తించినప్పుడు ఎక్కడి నుంచి వచ్చిండు అని కాదు మా అభిప్రాయం. మా పార్టీ ఉన్న వ్యక్తులని ఇక్కడ మేము మండలాధ్యక్షుడిగా ఇక్కడ మా టీం ఉంది, మా అధికారులని కానీ మా వెనుక ఉండే టీంని కానీ మాకు ఇచ్చిన మద్దతు ఇచ్చిన లీడర్లను కానీ మీరు అడ్డదులుగా మాట్లాడితే మేము కూడా అడ్డదులుగా మాట్లాడాలి. మీరు ఎంత తెగించి మాట్లాడితే మేము అంతకంటే రెండింతల మేము కరువుల పది సంవత్సరాలు మీరు అధికారం నుండి బెదిరించి చూసారు, కానీ మేము అధికారం లేకుండా కూడా మీరు బెదిరించి చూసినాం. ఆ మాటలకు వస్తే మేము చాలా బెదిరిస్తాము, చాలా దౌర్జన్యాలు కూడా, కానీ అవి మాకు వద్దు. మంచి పద్ధతిగా సిస్టమ్ పాటించాలి. మాకు గౌరవించి జనాలు తీర్పిచ్చిన ఆ గౌరవాన్ని మేము నిలబెట్టుకుంటాం. మీరు కూడా ఆ గౌరవాన్ని నిలబెట్టుకొని ఇప్పుడు మా కా మా పెద్ద లీడర్లని ఇప్పుడు వినోదాలను కానీ, ఎంపీ వెంకటేష్ అని, సురేందర్ రెడ్డి అని కానీ ఇంకొకసారి మీరు ఎక్కడ ఏంది అని అడగడానికి కాదు, మీకేమైనా పని కావాలంటే ఇట్లా అయితలేదు మా పని అని చెప్పాలి. కానీ ఎక్కడి నుంచి వచ్చినారు, ఏం నుంచి వచ్చినారు, ఎక్కడి నుంచి అన్న వస్తారు. వచ్చినప్పుడు లీడర్గా గుర్తించుతుండవు, ఎక్కడి నుంచి అన్న చేస్తాడు. ఇప్పుడు మా సీఎం గారు ఎక్కడి నుంచి వచ్చినాడు, కోడంగల్ నుంచి అయ్యి ఇప్పుడు సీఎం అయ్యిండు. ఎక్కడి నుంచి వచ్చిండంటే మీరు కూడా మీ శ్రీనివాస్ గౌడ్ ఎక్కడి నుంచి వచ్చిండు, ఇక్కడ ఎమ్మెల్యే అయ్యిండు, మినిస్టర్ అయ్యిండు, మేము ఇన్ని రోజులు అడిగినామా ఎక్కడి నుంచి వచ్చిండు, ఎందుకు వచ్చిండు అనలే కదా. పార్టీ గుర్తించింది, వాళ్ళకి జనాలు గుర్తిస్తారు. ఆ జనాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి తప్ప మీరు అడ్డదుడిగా మాట్లాడి మీరు మాట్లాడకండి, మమ్మల్ని మాట్లాడనీయకండి అని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
హన్వాడ మండల కాంగ్రెస్ మిత్రులకు కాంగ్రెస్ మిత్రులకు మరి మీడియా మిత్రులందరికీ ఈరోజు ధన్యవాదాలు తెలుపుతూ, టీఆర్ఎస్ మండల టీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వాన్ని ఖండించిన విధానం చూస్తే మరి ఇంతకుముందు దానికి దీనికి ఎంత తేడా ఉందో వాళ్ళకు గుర్తించాలి. పాలక పక్షము ప్రతిపక్షం అనేది మళ్ళీ ఇప్పుడు వచ్చింది. పాలకపక్షము ప్రతిపక్షం అనేది గత పది సంవత్సరాల నుంచి లేదు. ప్రశ్నించే గొంతు లే గొంతు లేకుండా మన పాలమూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడు అందరి గొంతు నొక్కేసిండు. ఈ మాట ఇటువంటి విషయం మీడియా మిత్రులకు తెలుసు, మరి కాంగ్రెస్ కాదు యావత్ పాలమూరు తెలంగాణకే తెలుసు. ప్రతిపక్షం అనేది ఎక్కడనో ఆఘాతంలో తొక్కేసిండే ఎవరు, మన కేసీఆర్ కానీ మన పాలమూరు మంత్రి మినిస్టర్ కానీ. మరి ఈ అవకాశము ఈ ప్రజాపాలన అనే పేరు ఎందుకు వచ్చింది, ప్రజాపాలన అనే భావన ఎందుకు వచ్చిందంటే ఈ ప్రతిపక్షానికి అడగనీకే అవకాశం ఇచ్చింది కాబట్టే ప్రజాపాలన అనేది పేరు వచ్చింది. మరి అడిగే విధానాల్లో తేడా ఉంది. అడగండి, అడిగితేనే పనిచేస్తారు. కానీ మీలాగా అడగకుండా ఎక్కడెక్కడ గొంతులు నొక్కి అరాచకాలు చేసే కార్యక్రమంలో ఎవరైనా గొంతు ఇస్తే వాళ్ళ వెనుక ఉన్న వ్యాపారాలు కానీ సంబంధించిన విషయాలన్నీ నొక్కి జైల్లో వేసిన తీరు మనందరికీ తెలుసు. మరి అటువంటి వ్యవహారం లేకుండానే ప్రజాపాలన అనేది వచ్చింది. మరి మీరు ఏమన్నా ప్రభుత్వం తప్పు చేసినట్లుంటే అడగండి, కానీ అనవసరంగా వాళ్ళెవరు వీళ్ళెవరు అనేది విమర్శన చేయొద్దు. మా మిత్రులు ఇంతకుముందే మీకు బాగా బుద్ధి చెప్పిండ్రు. మరి ఎవరైతేమో అనేది మీ అంతెందుకు సురేందర్ రెడ్డి, గౌరవ సురేందర్ రెడ్డి గారు ఇంతకుముందు టీఆర్ఎస్కి వెళ్ళే ఎన్నికైనరు, టీఆర్ఎస్ వాళ్ళు ఎన్నికయ్యేసిండ్రు. అప్పుడు బుద్ధి లేకున్నదా మీకు? బుద్ధి మీరు మనుషులే లేకున్నారా? గడ్డి తిన్నారా మీరు? టీఆర్ఎస్ అప్పుడు ఆయన నాకు తీసుకొచ్చి గెలిపించింది. మేము ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నాం. మేము మాకు పాలన విధానం తెలుసు, కాంగ్రెస్ విధానం తెలుసు. మేము అప్పుడు ఏమి ఇటువంటి విషయాలు అనలేదు, కానీ మీకు అవన్నీ తెలియదు. ఇక్కడ ఉండి మళ్ళా పది సంవత్సరాలు అక్కడ పోయినాక మరి తారుమారు అయింది కాబట్టి ఈ మీ ఎవరు మీ ఎమ్మెల్యే మీ మినిస్టర్ ఆధ్వర్యంలో మీరు తారుమారు అయింది కాబట్టి మీరు అటువంటి విషయాలు మళ్ళీ ఇంకోసారి లేవనెత్తకుండా పునరావృతం కాకుండా చూడాలని కోరుతూ, మరి ఈ ప్రజాపాలన అనేది చాలా మంచి పాలన, ప్రజలకు మంచి అన్ని విష అన్ని విషయాలు కానీ మరి అన్ని సౌకర్యాలు కానీ అందించే పరిపాలన కాబట్టి ఈ పరిపాలన ఎవరు తప్పు పట్టడానికి రాదు. వాళ్ళు వీళ్ళు అనేది తప్పు. మరి ఇంకోసారి అంటే మీరు ఏ విధంగా చూసుకుంటే మేము ఉండగా దానికి రెట్టింపు మేము చూసుకోవాల్సి వస్తుంది. మరి మీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
మా కాంగ్రెస్ లీడర్లకి, ప్రెస్ వాళ్ళకి అందరికీ నమ ముఖ్యంగా ఏంది అంటే వాళ్ళను వీళ్ళు కొట్ట వీళ్ళని వాళ్ళు కొట్ట ముఖ్యం కాదు. మరి ఇండ్లు లేని వాళ్ళు ఉండరు, భూములు లేని వాళ్ళు ఉండరు, ఎన్నో సమస్యలు ఉన్నోళ్ళు ఉండరు. ఇదే ఎందుకు టార్గెట్ చేశారు మీరు? సురేందర్ హన్వాడ అంటేనే సురేందర్ రెడ్డి అన్న గుర్తొచ్చేది. ఎవ్వరు లేకున్నా మొన్న మీటింగ్ పోయినాం మేము, ఎమ్మెల్యేల ఎంపీ వాళ్ళన్న వాళ్ళందరి దగ్గరికి పోతలేరు, సురేందర్ రెడ్డి అన్న దగ్గరికే ఎక్కువ పోతున్నారు. ఎమ్మెల్యే దగ్గర ఎమ్మెల్యే దగ్గర తక్కువ ఉన్నారు, సురేందర్ రెడ్డి అన్న వెనక దగ్గర ఎక్కువ ఎక్కువ ఉన్నారు. అందుకని హన్వాడ అంటేనే సురేందర్ రెడ్డి అన్న. ఆయనను అన్నను అన్నగారిని మైనస్ చేసి మాట్లాడొద్దండి. మీరు చాలా మంది ఉన్నారు, బీదోళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, పింఛన్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు సేవ చేయండి. వీళ్ళు గెలిచిరా వాళ్ళు గెలిచిరా ముఖ్యం కాదు, గెలిపే సాక్ష్యం చెప్తుంది మీకు, ప్రజలు సాక్ష్యం చెప్పారు మీకు. వాళ్ళని పోయి కొట్ట వీళ్ళని కొట్ట అవన్నీ మా అనుకోండి. ఫస్ట్ ప్రజలకు సేవ చేయండి. గెలుపు గెలిపే ముఖ్యము. గెలుపు అంటేనే ప్రజలు చెప్పారు మీకు, అందరికి సాక్ష్యం చెప్పారు. అందుకని మీరు అన్నీ మానుకొని, చాలా మంది బీదోళ్ళు ఉన్నారు, పింఛన్ లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా ట్రై చేయండి. మీకు ఏమైనా సాధ్యమైతే ఆ ఎంఆర్ఓ ఆఫీసులో కొట్లాడ, ఎంపీడీఓ ఆఫీసులో కొట్లాడ అవన్నీ మానుకోండి. పెద్దోళ్ళు అన్నోళ్ళు ఉండొచ్చు, తమ్ముళ్ళు ఉండొచ్చు, ఎవరన్నా వండుకోని వాళ్ళకి నమస్కారం చెప్పి చెప్తున్నా నేను. అవన్నీ మానుకోండి. అన్నోళ్ళన్నా కొన్ని ఎవరన్నా కానీ నేను చెప్పేది అది ఒకటే, సేవ చేయండి ఫస్ట్. సేవ. బీదోళ్ళు ఉన్నారు, బీదోళ్ళకు అసలు పింఛన్ లేవు, భర్త లేని వాళ్ళు ఉండరు, పింఛన్ లేవు వాళ్ళకి చేయండి. గెలుపు ముఖ్యం కాదు, కాంగ్రెస్ కాదు, తెలుగుదేశం కాదు. పని చేసుకోండి, పని చేసుకోండి. వేరే వాళ్ళకి చేస్తే మీరు హెల్ప్ ఉంటుంది కదా. ఎక్కడి నుంచో వచ్చారంటే నేను హన్వాడకెళ్ళి, నేను మాజీ సర్పంచ్ని, నేను మహబూబ్నగర్లో ఉండా, మహబూబ్నగర్లో నన్ను మంచిగా గౌరవిస్తారు. మనం ఎక్కడ పోయినామని కాదు, చాలా మన గుర్తింపు ఉండాలి. నేను మహబూబ్నగర్ పోయి అడగండి, ఫార్టీ వన్ వాడు నవనీత అని అడగండి, నా పేరు చెప్తే నేను నాకు గుర్తింపు ఉంది. అది గుర్తింపు ఉండాలి, మంచితనం ఉండాలనా. మీరు అన్నలన్నీ ఎవరన్నా అనుకోండి, మీరు కొట్లాటలు అవన్నీ మానుకోండి అన్న, మీ ప్లీజ్ దయచేసి చెప్తున్నా.
కాంగ్రెస్ కార్యకర్తలకు మా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న మండల మీటింగ్ ప్రెస్ మీటింగ్ లోపల టీఆర్ఎస్ నాయకులు మాట్లాడింది ఏంటంటే, వాళ్ళు అధికార పక్షంలో ఉన్నట్లు ఫీల్ అవుతుండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మీ సలహాలు ఏమన్నా ఉంటే చెప్పండి, మా నాయకులను ఎవరిని ఏమనకండి, మేము అంతకన్నా ఎక్కువ రెట్టింపు అంటాం. అందుకొరకు మీరు ఆలోచన చేసి ఏమి సలహాలు సూచనలు ఉంటే మాకు ఇవ్వండి, మా అధిష్టానానికి మేము తెలుపుతాం. ఈ విధంగా మాట్లాడుతున్నామని చెప్పి అనవసరంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడి మీరు ఇబ్బందులు పడొద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.